Today's video egg noodles. So ఇవి కిడ్స్కి చాలా బాగుంటాయి తినడానికి కూడాను, పిల్లలకి లంచ్ బాక్స్, టిఫిన్ బాక్సెస్లో అంతా కూడాను. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Egg noodles ప్రిపేర్ చేసుకోవడానికి noodles ఇవి మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కూడా అవైలబుల్ ఉంటాయి, లేదా మ్యాగీ noodles అయినా కూడా తీసుకోవచ్చు. ఎగ్స్ ఒక ఫోరు, గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి హాఫ్ స్పూను, కారపొడి ఒక స్పూను, పసుపు కొంచెం. ఇందులోనే పసుపు ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా ఆప్ స్కిప్ చేయొచ్చు. టమాటో సాసు ఒక టేబుల్ స్పూను, మిర్చి ఒక రెండు లేదా మూడు, క్యారెట్, బీన్స్, ఆనియన్ కొద్ది కొద్దిగా కట్ చేసి పెట్టుకోవాలి. Ginger garlic paste, tomato and కొత్తిమీర. ఇంతే. ఇప్పుడు ఒక బాండ్లీలో నీళ్ళు పోసేసి లైట్గా సాల్ట్ వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు noodles ని అయితే ఉడకబెట్టేసుకుందాము. సో వాటర్ అయితే కొంచెం బాయిల్ అయ్యాయి. ఇప్పుడు noodles అంతా కూడాను వేసేసుకుందాం. సో ఇలాగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే సరిపోతుంది. సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. సో ఇలాగా ఉడికిన తర్వాత ఇలాంటి చిల్లుల పాత్రలోనే తీసేసుకోవాలి. సో ఇప్పుడు చన్నీళ్ళు అయితే పైన పోసేసుకోవాలి కొంచెము. ఇలా చన్నీళ్ళు పోసేసుకున్నామంటే మనకు వేయించుకోవడానికి ఈజీ అవుతుంది. జస్ట్ ఇలాగ పోసేసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడాను ఒక వన్ మినిట్ అలాగే వదిలేయాలి, వాటర్ అంతా పోవడానికి. ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది. ఇప్పుడు ఆనియను ఒక్క నిమిషం వేయించుకుందాం. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకుందాం. సో వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా వేగిన తర్వాత egg మొత్తం కూడా బీట్ చేసుకున్నది వేసేసుకోవాలి. egg బాగా ఉడికిన తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ఇందులో కలిపేసుకోవాలి. సో సాల్ట్ కూడా ఒక స్పూను ఇప్పుడే వేసేసుకోవాలి. మసాలా ఉప్పు బాగా పట్టిన తర్వాత ఇప్పుడు noodles మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
సో ఇప్పుడు టమాటా సాస్, సో చివరిలో కొత్తిమీర వేసేసుకుందాం. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్రెడీ వేసాను, బట్ ఇది వీడియోలో మిస్ అయిపోయింది. జస్ట్ ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. Thank you for watching my video. Have a nice day.